శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురు చరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా పూర్వజన్మ Gokulam అనేటువంటి అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, మే 31వ తేదీన మధ్యాహ్నము సుమారు 3 గంటలకు రాధామాధవమున మాస్టర్ గారు వసించుచుండిన గదిలో కొందరు భక్తులు సమావేశమైరి. ఇది అసాధారణము. సాధారణముగా భాగవత ప్రకాశము డిక్టేషన్ జరుగుచుండును. నేనేలనో ఆ సమావిష్టులలో లేను. వరండాలో ఏదో ఒక ఆధ్యాత్మిక గ్రంథమును పరిశీలించుచుంటిని. శ్రీవారి సన్నిధిలో సమావిష్టులైన వారిలో పెద్దలు రమణమూర్తి గారు ఒకరు. వారు మాస్టర్ గారితో ఇట్లనిరి, మేము పూర్వజన్మలో శ్రీకృష్ణుని మిత్రులమైన గోపాలురము అయి ఉంటాం, మీకు తెలుసు, చెప్పండి అని మాస్టర్ గారితో అన్నారటండి రమణమూర్తి గారు. అప్పుడు మాస్టర్ గారు రమణమూర్తి గారితో ఇట్లా అన్నారట, పున్నయ్యకి ఈ సంగతి తెలుసు, అతన్ని పిలవండి అన్నారటండి మాస్టారు. వెంటనే ఒక సోదర భక్తుడు నా వద్దకు వచ్చి మాస్టర్ గారు మిమ్మల్ని రమ్మంటున్నారని చెప్పెను. నేను శ్రీవారి గదిలోనికి చొచ్చి కూర్చుండి, మాస్టర్ గారు నన్ను రమ్మన్నారట, ఎందుకు అని అడిగి తిని. వారు, ఇచ్చటి వారేదియో నన్ను అడుగుచున్నారు, దానికి సమాధానము చెప్పుము అనిరి. అంతటా రమణమూర్తి గారు తన తలంపును నాతో చెప్పగా, నేను మాస్టర్ గారికే తెలుసు కానీ నాకేం తెలుసు అని బదులు పలికి తిని. గురుదేవులు నవ్వుల పువ్వులు వికసింపగా భక్తులతో ఇట్లనిరి, పున్నయ్య అట్లాగే అనుచుండును, కానీ అతనికి నిజముగా తెలుసు, అయినా చెప్పడు, అతనినే అడగండి. అతడు సమావిష్టులైన భక్తులు నన్ను రెట్టించి అడిగిరి. నేను సవినయముగా ఇట్లంటిని, అది నాకు తెలీదు, కానీ శ్రీకృష్ణచరణ స్పర్శచే పవిత్రమైన రేణువులమో గడ్డిపోచలమో యమునా నదీ జలబిందువులమో అయి ఉందుమని భావించుచున్నాను. కావుననే ఈ జన్మలో మాస్టర్ గారి దివ్య చరణ సన్నిధి మనకు లభించినది అని అన్నారట పున్నయ్య శాస్త్రి గారు. అంతటా ఈ సమావేశము ముగిసినది అన్నారండి.
సాయంకాలము రాధామాధవమున క్రీడామయుడు నవలలో రాధ గోపికలు శ్రీకృష్ణుని భక్తితో సేవించిన వైఖరి యొక్క వర్ణనపై చర్చించితిమి. రాత్రివేళ భాగవత ప్రకాశ లేఖనము కొంతసేపు శ్రీ రఘురామ్ కుమార్, ఆపై నేను నిర్వర్తించితిమి. శ్రీవారి నుండి భాగవత ప్రకాశ శ్రవణ భాగ్యము కలిగినది. ప్రజ్ఞ ఆనందమయ కోశములలో అడుగు పెట్టుచున్నది. శ్రీకృష్ణుని ముఖతః గతను విన్న అర్జునుడు ఉద్ధవులకు వలె భాగ్యము మాకు పట్టినది, ఉద్ధవునకు వలెనే వాసుదేవుని సన్నిధి ప్రసాదింపబడినది. మాస్టర్ గారు భాషించుచుండగా భగవానుడే స్వయముగా నా కట్టెదుట సాక్షాత్కరించిన అనుభూతి కలిగినది. ఇది మేధలో వచ్చిన తలంపు గాని వ్యక్తినిష్టమైన ఆరాధనా భావము నుండి జనించిన ఆవేశము కాదు. జూన్ 1వ తేదీన మాస్టర్ గారు తమ నవల క్రీడామయుడు నుండి బృందావనమున స్వామి గోపాలురతో కలిసి ప్రణవగానము చేయుట అను ఘట్టమును వినిపించిరి. స్వామి వేణుగానము ప్రణవనాద ముర్మురితమై పరవశతను కలిగించునని వర్ణించిరి. యమునా తీరమున స్వామి గోపికలతో ఆడిన రాసలీలలో వారి సూక్ష్మదేహములకు బ్రహ్మ సంస్పర్శను ప్రసాదించి ఆ జీవులను అఖండమైన అంతర్యామి అనుభూతిలో ముంచెత్తి వారినెల్లరను ఆత్మస్థాయికి ఆరోహణము స్వామి అనుగ్రహించెనని మాస్టర్ గారు వివరించిరి. బృందావనమున ఇల్లిల్లు కలిసి ఒక ఇల్లుగా జీవించురనియు, ఒకటే భోజనాలయమున భుజించురనియు, అనుదినము కాత్యాయని ఆలయమున ఎల్లరూ ధ్యానము చేసిరనియు, అందరికిని ఒకటే గోశాల కలదనియు విశదీకరించిరి. బృందావనమునందలి ఇండ్లను వర్ణించి చెప్పిరి. నేను బృందావనమున సంచరించుచున్న అనుభూతి కలిగినది. జూన్ 1వ తేదీన శ్రీవారు ప్రచేతసుల వృత్తాంతమునకు ప్రకాశమును డిక్టేట్ చేసిరి. భాగవత శ్రవణము లేఖనము హాయిగొల్పినవి. నడుమ నడుమ గురుదేవులు చాలా సరదాగా కబుర్లు చెప్పిరి. వారి పలుకరింపు ప్రేమతో తొలకరింపైనది. జూన్ 4న ఆర్సనిక్ ఆల్బమ్ నోట్స్ వ్రాసి తిని. ఆ రోజు ఉదయమే మాస్టర్ గారి ఉపదేశానుసారము వారు డిక్టేట్ చేసిన భాగవత ప్రకాశము 12వ సంపుటము లిఖించుచుంటిని.
ప్రచేతసులు అనగా 10 ఇంద్రియములకు అధిదేవతలు. ప్రచేతసులు అంటే అర్థం అదటండి. మనకి 5 జ్ఞానేంద్రియాలు, 5 కర్మేంద్రియాలు ఉన్నాయి కదండి. ఈ ఇంద్రియాలకి అధిదేవతలు వాళ్ళని ప్రచేతసులు అంటారట. వీరి కథకు ఫలశ్రుతిని శ్రీవారు తెలిపిరి. ఇది శుభప్రదము. ప్రియవ్రతుడు ఉత్తానపాదులని మనుసుతులు ఇరువురు కలరు. అంటే మనువు యొక్క పుత్రులండి వీళ్ళిద్దరు, ప్రియవ్రతుడు ఉత్తానపాదుడు. మొదటి వాని వంశచరిత్ర భూమిపై జీవ పరిణామమునకును, రెండవ వాని వంశచరిత్ర భూగోళ పరిణామమునకును అర్థవాదములు. రెండు వంశాల చరిత్రలు ఇచ్చారండి మనకి. అందులో ఈ ప్రియవ్రతుడు ఇతని వంశచరిత్ర అటండి భూమిపై జీవ పరిణామమునకును, భూమి మీద జీవ పరిణామము ఎట్లా జరిగింది అనే దానికి అర్థవాదమట. ఇకపోతే ఉత్తానపాదుని వంశచరిత్ర ఇదటండి భూగోళ పరిణామమునకు అర్థవాదమటండి. ఈ సంకేతములను గురుదేవులు సరళీకరించిరి. ఈ సంకేతములతో పాటు ఆధ్యాత్మిక సాధనా రహస్యములు కూడా వీనిలో ఎన్నియో కలవు. వానిని కూడా గురుదేవులు ఉపదేశించిరి. సంసారములో ఉండుచునే తనలో సంసారముండకుండుటకై వదలక అంతర్యామియగు భగవంతుని స్మరణము చేయవలెనని ప్రియవ్రతుని చరిత్ర తెలుపుచున్నది. అంటే సంసారంలో ఉంటూ ఉండాలి, కానీ మనలో సంసారం ఉండకూడదు. అది చెబుతుందటండి ఈ ప్రియవ్రతుని చరిత్ర. వదలక అంతర్యామి అయినటువంటి భగవంతుని స్మరణం చేయాలని చెప్తుందట. మనలో శ్వాసక్రియను నడిపించు రసాయన శాస్త్రవేత్త భగవంతుడని శ్రీవారు తెలిపిరి. వారు భాగవతము డిక్టేట్ చేయుచున్న తరి వారిలో విశ్వాత్ముడగు విష్ణువే దర్శనమీయగా శరణాగతి వలసి ఉన్నది. వారి భాగవత వివరణము భగవంతుని భక్తుడు భగవంతుని గూర్చి చెప్పినట్లు కాక భగవంతుడే భగవంతుని గూర్చి చెప్పిన విధముగా ఉన్నది. అంటే మాస్టర్ గారు భాగవత వివరణ ఎలా ఉందంటే పున్నయ్య శాస్త్రి గారు చెప్తున్నారు, ఒక భక్తుడు భగవంతుడిని గురించి చెప్పినట్లు కాదుటండి, భగవంతుడే భగవంతుడి గురించి చెప్పినట్లుగా ఉన్నదట.
సృష్టిక్రమ విన్యాసము వివరించుతరి సృష్టికారకుడే భాసించెను. హోమియో క్లాసులో ప్రతి దినము చివరలో నాకు నిద్ర తూగుచుండెడిది. అయినను మాస్టర్ గారు స్వయముగా డిక్టేట్ చేసిన అంశములే కాక వారు ప్రసంగించుచున్నప్పుడు దొర్లిన అంశములను సంగ్రహముగా లిఖించి తిని. నిద్ర తూగుచుండగా ఎట్లు వ్రాసి తినో తెలియదు. ఓ పక్క నిద్ర తూగుతుంటండి పుణ్యశాస్త్రి గారికి, మళ్ళీ నోట్స్ అంతా చక్కగా రాశారట. మాస్టర్ డిక్టేట్ చేసిన నోట్సే కాక అప్పుడప్పుడు మాస్టర్ ప్రసంగం మధ్యలో దొర్లిన అంశాలు కూడా రాశారటండి. పున్నయ్య శాస్త్రి గారు అంటున్నారు, నేను నిద్ర తూగుతూ ఉన్నా కదా, ఎలా రాయగలిగాను అంటున్నారు. ఇప్పటికీ ఈ విషయము నాకు అవగతము కాలేదు. నిద్రలో మనసు ఉండదు కదా, మరి హోమియో ప్రవచనాంశములు నా తలకు ఎట్లు ఎక్కినవి, నేనెట్లు వ్రాసి తిని? ఇదంతయు శ్రీవారి చిద్విలాసము అనుట కంటే ఇంకా ఏమి చెప్పగలను? ఆ రోజు సల్ఫర్ను గూర్చి గురుదేవులు వర్ణించిరి. వారి ప్రవచనములు వినుటకు ఉత్సాహము నిత్యనూతనముగా పరవళ్లు త్రొక్కెడిది. సుమారు 200 మంది ఈ తరగతులలో పాల్గొనిరి. కొందరి మిత్రులు వెనుక కూర్చుండి తమ ప్రక్కకు నన్ను రమ్మని ఆహ్వానించెడివారు. నాకేమో ముందు వరుసలో కూర్చుండవలెనని ఉండెడిది. నేను స్థానమును ఇట్లు మార్పక తప్పెడిది కాదు. ఈ తరగతులలో శ్రీ మోపిదేవి కృష్ణస్వామి, శ్రీ ఎంఆర్ఎల్ రావు గారు, శ్రీ చిలుకూరి సుబ్రహ్మణ్య శాస్త్రి గారి ధర్మపత్ని శాంతమ్మ గారు పాల్గొనిరి. ఇవి ఒక విద్యాలయమున జరిగినవి. 1-2 సార్లు మాస్టర్ గారి పాదరక్షలు పోయినవి. <laughs> ఒకసారి మాస్టర్ గారు క్రొత్తవి ధరించి రాగానే అవి కూడా పోయేడివి. శ్రీవారి పాదరక్షలు ధరించుట పరమపుణ్యము అనుభావముతో కొందరు తస్కరించిరని మరికొందరు సోదరులు కారణములు వెదకిరి. నాకేమీ తెలియదు. ఒకసారి చిత్రముగా శ్రీవారి పాదరక్ష ఒకదానినే ఒక విద్యార్థి స్వీకరించుట జరిగినది. జూన్ 3వ తేదీన వైద్య సేవా సందర్భమున ఏదియో దివ్య తేజోవలయము మా ప్రాంగణమును ఆవరించినట్లు అనిపించినది. ఆ రోజు శ్రీవారు ప్రియవ్రతుని రథగమనమునందలి సంకేతములను, సౌరాత్మ జీవుడుగా దిగివచ్చుటను, దేహమే రథము అను సంకేతమును డిక్టేట్ చేసిరి. అంటే మన దేహమే రథమండి. సప్త వ్యూహములను సప్త సముద్రములను సంకేతాత్మకములగు వివిధ కక్ష్యలుగా వివరించిరి. ద్రవ్యములోని రకములను చెప్పిరి. సప్తగ్రహాధిపత్యము కల 7 వారములు ఎట్లు వచ్చెనో తెలిపిరి. పైకి కథవలే కనిపించు ఇంతటి సృష్టి విజ్ఞాన రహస్యములను ధ్వనిగా వ్యాసుడు స్థాపింపగా గురుదేవులు ఆ విజ్ఞాన కోశమును తెరచి పంచిపెట్టిరి. వేదవ్యాసుల భాగవతమునకు అసదృశులకు భాష్యకర్త మాస్టర్ గారు. ఒకసారి రామకోటయ్య తాతగారు అనంతకృష్ణ గారికి నాకును ఇంకనూ కొందరు భక్తులకు ఇట్లు సెలవిచ్చిరి. వేదవ్యాసులను పెద్దగడ్డము కలవాడు లోకహితమునకై దురద మరల ఎక్కువ కాగా పోతనగా పునర్జన్మమును స్వీకరించి గౌతమీ నదీ సమీపమున దానిని యథాతథముగా ఆంధ్రీకరించెను. తెలుగువారికి ఈ పంటను అందింపవలెనను ఆరాటముతో వ్యాసులే పోతనగా వచ్చి ఇట్లు చేసెను. మరలా ఆ వ్యాసులకు భాగవతము ఇంకను సరళముగా విశదీకరించి అందలి జ్ఞానమును అందించి భక్తియోగమును పంచవలెను అను దురద అత్యధికము కాగా ఈసారి కృష్ణమాచార్యులుగా వచ్చి సాగర తీరమున భాగవత రహస్య ప్రకాశమును వెలయించిరి అని తాతగారు అన్నారటండి. ప్రియవ్రతుడు చీకటి రాత్రి చోట తిరిగి పగలు కల్పించెనట. ఈ భూగోళముపై వివిధ ప్రదేశములందు ప్రాంతీయములగు అహోరాత్రములుండును కదా. మాస్టర్ గారి నోటి వెంట ప్రకాశము వెలువడుచుండగా ఆ రోజు రాత్రి నాకు అంతర్యామియగు దేవుని యందు ప్రేమలో కరిగిపోయి సృష్టికి ఆధారమై నేపథ్యమున ఉన్న పరబ్రహ్మమునందు జీవింపవలయును అను భావము మెదలినది. గురుదేవులు తమ మంచముపై వయ్యారముగా పరుండి కనులు కొంతమేర ఊర్ధ్వముఖములై ఉండగా డిక్టేట్ చేసేవారు. అప్పటి వారి మూర్తి యొక్క సొగసు చూచి తీరవలసినదే కాని వర్ణింపను అలవి కాదు.
నిలుచున్నప్పుడు ఒక సొగసు, వైద్య సేవలో ఒక సొగసు, హాస్యవల్లరి విసురుచో ఒక సొగసు, నిలుచుండి హోమియో ప్రవచనము చేయుచున్న తరి ఒక సొగసు, చిరునవ్వును ఒలికించుటలో ఒక సొగసు, కోపాభినయమున ఒక సొగసు, మంచముపై పరుండి డిక్టేట్ చేయుచున్నప్పుడు ఒక సొగసు, నిద్రించుచున్నప్పుడు వేరొక సొగసు. ఇట్లు వారి తీరులన్నీ సొగసే. కానీ ఒక సొగసునకు వేరొక సొగసునకు వ్యత్యాసమున్నది. రసమొక్కటియే, స్థాయీ భావములు వేరు కదా. వారు డిక్టేట్ చేయుచున్నప్పుడు అలవోకగా వేదోపనిషత్తులు, యోగసూత్రములు, భక్తి సూత్రములు, వివిధ పురాణ ఇతిహాసములు, బుద్ధచరిత, బైబిలు, ఆధునిక ఋషీంద్రులకు శ్రీరామకృష్ణ సాయినాథ అరవిందాదుల రచనలు, జీవితములు, బ్లావట్స్కీ మాత ఉద్రచనయగు గుప్త విద్య, జ్వాల్కూల్ డిక్టేషన్లకు 24 బ్రహ్మ విద్యా సంపుటములు మున్నగునవి దొరలుచుండెడివి. దక్షయజ్ఞ కథలో సిద్ధులకు విభూతులకు తేడా తెలుపుచూ శివుని విభూతిని వర్ణించుచు గాంధీ మహాత్ముని నిరాడంబరత్వమును వర్ణించిరి. తన డిక్టేషన్ సమయమున ఆయా గ్రంథములకు వారెన్నడును దగ్గర పెట్టుకొని అందలి అంశములను గమనించుట జరగలేదు. అవిచ్ఛిన్న ధారా స్రవంతిగా వారి డిక్టేషన్ సాగెడిది. ఇదంతయు అవ్యాహతము, అప్రయత్నము. ఆకాశమున ఏదైనా గ్రంథము కనపడుచుండగా దానిని చూచుచూ వారు చెప్పుచున్నారా అని చూపరులకు అనిపించవచ్చును. నాకేమీయు ఈ విషయమై తెలియదు. కానీ ఊర్ధ్వముఖ వీక్షణములు పరపించి ఉండుట మాత్రము ఎప్పుడునూ చూచి అలరితిని. అంటే మాస్టర్ గారు పైకి చూస్తూ చెప్పేవాళ్ళటండి. నేనెంతటి వాడను వారి విలాస వైభవమును విశ్లేషించుటకు? జూన్ 3వ తేదీ రాత్రి ఒక్కొక్కసారి మాస్టర్ గారిలో శ్రీరాముడు దర్శనమిచ్చుట జరిగినది. నేను వారి ముందు క్రింద కూర్చుండి ఉంటిని. ఈ దర్శనానుభవము అనిదంపూర్వము. వారి నవ్వులు, చూపులు మున్నగునవన్నీ నన్ను ఆకట్టుకొన్నవి. శ్రీ రఘురామ్ కుమార్ గారితో, శ్రీ రమణమూర్తి గారితో మనము శ్రీరామ కింకరులకు వానరులమేమో అని పలికి తిని.
జూన్ 4వ తేదీన నాభి మేరుదేవి వీరి వృత్తాంతము ప్రస్తావనకు వచ్చినది. మేరువనగా ఉత్తర ధ్రువ సమీప ప్రాంతము. భాగవతంలో వస్తారండి. మేరువు అంటే ఏంటి? ఉత్తర ధ్రువ సమీప ప్రాంతం అటండి. అంతేకాదండి, మనలో సహస్రారము. మందరము అనగా దక్షిణ ధ్రువ ప్రాంతము. ఇది మనలో మూలాధారము. రాత్రివేళ పరిహాసోక్తులతో నన్ను అలరించిరి. భాగవతము డిక్టేషన్ కొనసాగినది. ఈ సందర్భమున ఒక మధుర సన్నివేశమును ఇచ్చట ఉటంకింప అభిలషించుచున్నాను. ప్రతిదినము పగలు మాస్టర్ గారింట భోజనము చేయుచున్నాను. ఉదయమే రాధామాధవము నుండి శ్రీవారు తమ ఇంటికి వెళ్ళి వైద్యసేవ చేసేవారు. వారిని 6 గంటలలోపే వారి మూడవ కుమారుడు చిరంజీవి Ekkirala శ్రీనివాసాచార్య స్కూటర్పై కొని వెళ్ళేడివాడు. కొన్నిమార్లు కాకినాడ సర్పవరమునకు చెందిన శ్రీ ప్రసాదరావు గారు పశువైద్యులు శ్రీవారిని కొని వెళ్ళేడివారు. ఆయన తన అనుభూతిని నాకిట్లు వెలిబుచ్చెను. మాస్టర్ని స్కూటర్ వెనకాల కూర్చోబెట్టి తీసుకెళ్లే ఆయన చెప్పారటండి, ఆయన అనుభూతిని చెప్పారట. ఏమని చెప్పారు? మాస్టర్ గారు వెనుక సీట్లో కూర్చుండి ఉండగా చాలా తేలికగా ఉండేటిది, అసలు ఒక మనిషి కూర్చుండినట్లు ఉండేటిది కాదు అన్నారటండి. ఇంకా చెప్తున్నారండి పున్నయ్య శాస్త్రి గారు, నేను రాధామాధవమున పూజ పూర్తి చేసి సిటీ బస్సుపై మాస్టర్ గారి నివాస గృహమునకు వెళ్ళేడివాడను. ఒక్కొక్కసారి సిటీ బస్సు ఛార్జీలు చెల్లించుటకు పైకము లేకుండుటచే పోనూరాను నడక సాగించి తిని. సుమారు 4 4 కలిసి 8 కిలోమీటర్ల దూరము అయినను శ్రమ పడలేదు. గురుదేవులను స్మరించుచుండుట వలన శరీర శ్రమ మనస్సుకు ఎక్కలేదు. రాత్రిపూట రాధామాధవమున ఉండుట జరిగినది. 3-4 రోజులు మాత్రము శ్రీపతి రఘురామ్ కుమార్ గారి ధర్మపత్ని హోమియోపతి శిక్షణా తరగతులకు వచ్చుచు తన భర్తకు నాకు టిఫిన్ బాక్సులో భోజనము తెచ్చి ఉండిరి. ఆ పైన ఆమెకు కుదరలేదు. హోటలులో భోజనము చేయుటకు వలయు పైకము మా ఇరువురి వద్ద లేదు.
అతడు తన వద్దనున్న కొద్ది పైకముతో తనకు 2 ఆకుపచ్చ అరటి పండ్లు, నాకు 2 కొనిపెట్టెడివాడు. మేము వానితో మానసికముగా సంతృప్తులమైనను ఆకలి తీరడిది కాదు. ఆకలి మంటను పట్టించుకొనకుండా శ్రీవారి డిక్టేషన్ గ్రహించి లిఖించితిమి. ఇది వారి దయయే నాకనిపించినది. మధ్యాహ్నము కూడా మాస్టర్ గారి ఇంట భోజనము చేయుట ఎలా? ఇప్పటికే చాలామంది అచట భోజనము చేయుచున్నారు. అమ్మగారికి అధిక శ్రమ కలిగించుట ఎలా? కావున స్థానికేతరులకు కేటాయింపబడిన మెస్లో నేను కూడా భోజనము చేయుదమని ఇదే ప్రతిపాదనను ఒకరోజు మాస్టర్ గారి ముందు ఉంచితిని. వారు నవ్వుచూ ఇట్లనిరి, అక్కయ్య గారిని అడిగి చూడు. నేను అమాయకముగా మరునాడు అమ్మగారు నాకు భోజనము పెట్టు సమయమున నా ప్రతిపాదనను ఆమెకు వెలిబుచ్చితిని. అమ్మగారిట్లు బదులు ప్రశ్నించిరి, ఈ విషయమై మాస్టర్ గారిని అడిగావా? వారు ఏమన్నారు అని అన్నారటండి అమ్మగారు. నేను తమరినే అడుగమన్నారు అని బదులు చెప్పి తిని. అప్పుడు అమ్మగారు ఇట్లు నన్ను మందలించిరి, ఇందరికి భోజనము పెట్టుచున్న నాకు నీవు ఎక్కువవుతావా? అయినా మాస్టర్ గారి హృదయ భావమును నీవు గ్రహింపలేదు. నన్ను అడుగమనుటలో వారి ఉద్దేశము నీ అభిప్రాయమును కాదనుటయే. వారి భావముగాక నాకు వేరు భావముండునా? ఇన్ని ఏండ్ల తర్వాత నీవు నన్ను ఇట్లు అడుగగలిగితివి అన్నారటండి అమ్మగారు. అంతటితో ఆ దివ్య దంపతుల వాత్సల్యమునకు ముగ్ధుడనగుటతో నాకు ఆనంద బాష్పములు రాలినవి. ఆ సాయంకాలమే మాస్టర్ గారు సరదాగా మరలా నన్నిట్లడిగిరి, అక్కయ్య గారు ఏమన్నారు అన్నారట మాస్టారు. నేను ఆమె మాటలు తెలిపి తిని. గురుదేవులంతటా ఇక ఆమె తత్వము తెలిసినది కదా, నీవిట్టి తలంపులు మానుము. అమ్మగారి వాత్సల్యము ఎంతయో తెలిసిన వాడను అను నా గర్వము భంగము చేసి ఆమె నిండు ప్రేమను నాకెరుకపరచుటకే గురుదేవులి నాటకమాడిరి. స్వస్వరూపముకు పరబ్రహ్మముగా నిలుచుచు ఐహిక జీవనమును అను నాటకమున తన వంతు పాత్రను నిర్వర్తించుచున్న గురుదేవులు ఇట్లు చేయుట వింత కాదు.
అంటే ఆయన పరబ్రహ్మంగా నిలిచి ఉన్నాడు. పరబ్రహ్మమై కూడా ఐహిక జీవనము అను నాటకమున తన వంతు పాత్రను నిర్వర్తించుచున్న గురుదేవులు ఇలా చేయటం ఏమీ వింత కాదు అంటున్నారండి, సహజమే. ఈ సందర్భమున పురుషమేధ కావ్యమున పరీక్షిత్తుకు రాజ్యము అప్పగించి పాంచాలి పాండవులు మహాప్రస్థానమునకు వెడలినప్పుడు పలికిన భాషణములు స్మరింపదగినవి అని అంటున్నారండి పున్నయ్య శాస్త్రి గారు. ఈ అధ్యాయాన్ని ఇంతటితో పూర్తి చేశారు. మనం కూడా ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపటి రోజున మనము అభినవ యశోదాకృష్ణులు అనేటువంటి అధ్యాయంలోనికి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.